Honorable Chairman sir, I request you to permit me move that the Andhra Pradesh State Aquaculture Development Authority Amendment Bill 2025 be taken into consideration.
వెళ్దాం ముందుకి. అగ్రికల్చర్ అని ఇచ్చారు మీరు. సెక్రటరీ గారు
Chairman sir,
sir కాదు కాదు, ప్రాబ్లం వచ్చింది సార్.
నేను తెచ్చుకున్నాను. నేను తెచ్చుకున్నాను, అదేదో ఇచ్చారని
చెప్పమన్నా మినిస్టర్ గారు. Motion move sir.
అధ్యక్ష, ఈ బిల్లు యొక్క ఉద్దేశం ఏంటంటే, ఏదైతే మనకి అప్సడా యాక్ట్ ఒకటి ఉంది అధ్యక్ష, ఆ యాక్ట్లో కొన్ని సవరణలు చేయడానికి ఈ బిల్లు తీసుకొచ్చాం. ఈ బిల్లు తీసుకొచ్చే ముందు ఎవరైతే ఆక్వా రైతులు కానీ ఆక్వా మీద ఆధారపడినటువంటి పారిశ్రామికవేత్తలందరినీ పిలిచి వాళ్ళ యొక్క ఆలోచనలన్నీ తీసుకొని ఈ బిల్లుని సవరించడం జరిగింది. ఈరోజు మన అందరికీ తెలుసు, ఈ రాష్ట్రానికి అత్యంత ప్రధానమైనటువంటి రంగం ఆక్వా రంగం. మీకు కూడా తెలుసు, మీ ప్రాంతంలో ఎక్కువ ఉంది. అయితే ఈ రంగం ప్రభుత్వం దగ్గర పూర్తిగా ఇన్ఫర్మేషన్ కూడా లేదు అధ్యక్ష. ఎక్కడ ఎవరు చెరువులు తవ్వుతున్నారు, ఎక్కడ రొయ్యలు వేస్తున్నారు, స్వింప్ ఎక్కడ వేస్తున్నారు, చేపలు ఎక్కడ వేస్తున్నారు, ఎక్కడ కూడా సమాచారం కూడా లేనటువంటి పరిస్థితి. దీనికి ప్రభుత్వం జోన్ అని నాన్ జోన్ అని రెండు విభాగాలుగా విభజించింది. నేను మంత్రి అయిన తర్వాత ఒక టైం బౌండ్ తీసుకొని రాష్ట్రంలో ఎక్కడెక్కడ చెరువులు ఉన్నాయి దాన్ని జియో ట్యాగింగ్ చేసి ఆ చెరువు ఓనర్స్ ఎవరు, లీజ్ ఎవరు తీసుకున్నారని టోటల్గా ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్యాదర్ చేయడం జరిగింది అధ్యక్ష. ఈరోజు మనకి టోటల్గా యాక్వా రంగంలో యాక్వా కల్చర్ చేస్తారు వాళ్ళకే సబ్సిడీ ఇచ్చింది, నాన్ జోన్లో ఇవ్వలేదు అధ్యక్ష. ఈరోజు మేము ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టి ఎలక్షన్ల హామీ ఇచ్చాం. మేము వచ్చిన తర్వాత జోన్ కానీ నాన్ జోన్ కానీ ఏది వ్యత్యాసం లేకుండా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క రైతుకి రూపాయి 50 పైసలకి ఎలక్ట్రిసిటీ సబ్సిడీ ఇస్తామని చెప్పాం అధ్యక్ష. అయితే దీనివల్ల కూడా చాలా సమస్యలు వస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో అయితే పొల్యూషన్ సమస్యలు కూడా వస్తున్నాయి. అందుకే ఈరోజు ఒక నిబంధన పెట్టాం అధ్యక్ష. పెద్ద ఇబ్బందికరమైనటువంటి నిబంధన కాదు, అది కూడా సింప్లిఫై చేశాం. ఎవరైనా సరే ఎక్కడైనా సరే రొయ్యలు కానీ స్వింప్ కానీ చేపలు కానీ చెయ్యాలంటే ఒక రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పాం అధ్యక్ష. ఇంతవరకు పాత చట్టంలో అయితే ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న విధానం కూడా చాలా కఠినతరంగా ఉండేది. దానివల్ల కూడా చాలామంది రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ముందుకొచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు రైతులతో మాట్లాడి మీరు ఎట్టి పరిస్థితుల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే మీకు ఏ విధానం కావాలంటే ఆ విధానం ఇస్తామని చెప్పి రిజిస్ట్రేషన్లో కూడా సింప్లిఫై చేసి ఈరోజు ఈ చట్టంలో పొందుపరిచాం. దయవుంచి శాసన మండలి ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే ఆక్వా రైతులు ఉన్నారో అందరికీ కోరుతున్నాను, మేము చెప్పిన విధంగా జోన్ కానీ నాన్ జోన్ కానీ తేడా లేకుండా ప్రతి ఒక్కరికి రూపాయి 50 పైసలు చొప్పున ఇంతవరకు ఈ స్కీమ్లో 780 కోట్లు ఖర్చు అయితే ఎప్పుడైతే మేము జోను నాన్ జోన్ ఇచ్చామో ఇంకొక 400 కోట్లు ఎక్స్ట్రా రాష్ట్ర ప్రభుత్వానికి ఖర్చు అవుతుంది. ఎంత ఖర్చు అయినా సరే ఈ రంగాన్ని మనం అభివృద్ధి చేయాలని ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ఇది తీసుకున్నాం. దయవుంచి రైతులందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఇక చిన్న చిన్న వర్డింగ్స్ అధ్యక్ష. ఇంతకుముందు మనకి రాష్ట్రంలో యానిమల్ హస్బెండరీకి సంబంధించి ఒక యూనివర్సిటీ ఉండేది, అందులోనే ఫిషరీస్ ఇవన్నీ కలిసి ఉండేవి అధ్యక్ష. అప్పుడు మనకి ఈ సీ ఫుడ్ నిర్వచనం అనేది ఒకటి ఉండేది. అదేవిధంగా మనకి యూనివర్సిటీ డీన్ సభ్యుడిగా ఉండే సభ్యుడు గతంలో మనకి యానిమల్ హస్బెండరీలో ఉండేవారు. ఇప్పుడు సపరేట్గా ఫిషరీస్ యూనివర్సిటీ వచ్చింది కాబట్టి ప్రస్తుతం ఫిషరీస్ యూనివర్సిటీ డీన్ సభ్యుడిగా చిన్న వర్డింగ్ కూడా మార్చడానికి ఈ చట్టంలో పొందుపరిచాం. ఇది సభ ఏకగ్రీవంగా ఆమోదించమని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను.
సార్, ఇప్పుడు నాన్ జోన్లో ఉన్నదానికి పవర్ కనెక్షన్ ఇవ్వరు, పర్మిషన్ ఇవ్వరు. మనం సబ్సిడీ ఇస్తున్నారు, మంచిది, సంతోషం. మరి పర్మిషన్ పెట్టుకోవాలి, పర్మిషన్ కనెక్షనే రాదు కదా అంటున్నాను నేను.
ఇప్పుడు ఇమ్మని చెప్పాం, కనెక్షన్లు కూడా ఇప్పుడు ఇమ్మని చెప్పాం. రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇమీడియట్గా కనెక్షన్ ఇస్తారు,
అంటే రిజిస్ట్రేషన్ మీరు రిజిస్ట్రేషన్ మీదే కనెక్షన్ కూడా ఇస్తారు, దాని మీద సబ్సిడీ వస్తుంది.
కనెక్షన్ కూడా ఇస్తారు. కనీసం అక్కడ రైతు ఇది చేస్తున్నట్టు కనీసం గవర్నమెంట్ దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు ఇంతవరకు. కాబట్టి కంపల్సరీగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆయనకు కావాల్సినటువంటి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇస్తాం.
అది
ఏదైతే దానికి సంబంధించినటువంటి సబ్సిడీ కూడా ఇవ్వడానికి కూడా డెసిషన్ తీసుకున్నారు.
The question is that the Andhra Pradesh State Agricultural Development Authority Amendment Bill 2025 be taken into consideration. Those who are for the motion, please say aye. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is considered.
I shall now put the clause to vote. There are no amendments to clause 2 to 12, clause 1, enacting formula and long title, and they are before the House. The question is, those who are for clause 2 to 12, clause 1, enacting formula and long title, please say aye. Those who are against, please say no. I have it, I have it. Clause 2 to 12, clause 1, enacting formula and long title do stand part of the bill. I shall now request the Minister of Agriculture and Cooperation to move the motion for passing the bill.
ఆన్లైన్లో చేసుకోవాలి అధ్యక్ష. గతంలో ఆన్లైన్లో కొద్దిగా కఠినతరమైనటువంటి నిర్ణయాలు ఉండటం వల్ల చాలా మంది ముందుకు రాలేదు. మొన్న రైతులందరితో మాట్లాడాను. మీరు ఫ్రీగా ఇంట్లో కూర్చొని రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఏమి సింప్లిఫై చేయాలో రైతులు ఇచ్చిందే ఈరోజు యాప్లో పెట్టాం, ఫోన్లో కూడా చేసుకోవచ్చు, చాలా సులభతరం చేశాం. మీరు కూడా సభ్యులందరూ కూడా మీ ప్రాంతంలో రైతులందరికీ ఎడ్యుకేట్ చేస్తే వాళ్ళకి బెనిఫిట్స్ అన్ని అందడానికి అవకాశం ఉంటుంది. మన దగ్గర కూడా ఒక లెక్క వస్తుంది. రేపు ఏదైనా సరే ప్రభుత్వం ఒక సహాయం చేయాలన్నా ఎక్కడ ఉంది, ఎక్కడ చేస్తున్నారు, ఎక్కడ పండిస్తున్నారు ఇన్ఫర్మేషన్ కూడా లేదు. దయవించి మీరు కూడా రైతులకి ఎడ్యుకేట్ చేయమని చెప్పి కోరుతున్నాను.
ఆన్లైన్లో విధానం పూర్తిగా క్లియర్గా ఉందని.
మీకు అది సులభతరం అవుతుంది. ఇంక ఇప్పుడు ఈరోజు నిన్న అసెంబ్లీలో అయింది, ఈరోజు ఇక్కడ అవుతుంది, ఇక్కడ అయిన తర్వాత అది ఆన్లైన్లోకి వస్తుంది.
ఇక.
అది ఇప్పుడు మూవ్ చేస్తున్నారు, చేసుకోవచ్చు, నో ప్రాబ్లం లేదు.
The motion is carried and the bill is passed.
Honourable chairman చదవలేదు, అనలేదు, అనలేదు, అనలేదు.
చెప్పండి చెప్పండి.
Honourable chairman sir, I request you permit me move that the Andhra Pradesh State Agriculture Aquaculture Development Authority Amendment Bill 2020 be passed.